గా అన్ని వరుసగా ఒకదాన్నొకటి ఢీకొన్న పరిస్థితి కనబడుతుంది. మొత్తం 8 కార్లు, 2 బస్సులు, 4 లారీలు ధ్వంసమయ్యాయి ఈ ప్రమాద ఘటన సమయంలో. ఓవరాల్ గా ఒక వ్యక్తి అక్కడే స్పాట్ లోనే మృతి చెందినట్టుగా తెలుస్తుంది. దాదాపు 7గురి పరిస్థితి విషమంగా ఉన్నట్టుగా తెలుస్తుంది. 12 మందికి తీవ్ర గాయాలైనట్టుగా తెలుస్తుంది. వాళ్ళందరినీ కూడా సమీపంలోని హోసూరు కృష్ణగిరి ఆసుపత్రిలో చికిత్స అందిస్తున్నారు. బెంగళూరు చెన్నై హైవేపై ఈ ఘోర రోడ్డు ప్రమాదం జరిగింది. ప్రమాదంలో 8 కార్లు, 2 బస్సులు, 4 లారీలు వరుసగా ఒకదాన్నొకటి ఢీకొని ధ్వంసమయ్యాయి. ఓ వ్యక్తి మృతి చెందాడు స్పాట్లో. హోసూరు కృష్ణగిరి ఆసుపత్రిలో గాయపడ్డ వారికి ప్రస్తుతం ట్రీట్మెంట్ అందుతోంది. పేరండ్లపల్లి వద్ద, హోసూరు సమీపంలోని పేరండ్లపల్లి వద్ద ఈ దుర్ఘటన చోటు చేసుకుంది. అయితే పోలీసులు వెంటనే రంగంలోకి దిగి అప్రమత్తమై అక్కడ ఉన్నటువంటి ట్రాఫిక్ ను క్లియర్ చేసే ప్రయత్నం చేశారు. బాధితులకు, క్షతగాత్రులకు చికిత్స అందించేందుకు సమీపంలోని ఆసుపత్రిలో చేర్పించారు. బ్రేకింగ్ చూస్తున్నారు. బెంగళూరు చెన్నై హైవేపై ఘోర రోడ్డు ప్రమాదం జరిగింది. ప్రమాదంలో 8 కార్లు, 2 బస్సులు, 4 లారీలు ధ్వంసమయ్యాయి. ఒకదాన్నొకటి ఢీకొన్నాయి. బస్సులు, లారీలు, కార్లు వరుసగా ఒకదాన్నొకటి ఢీకొనడంతో ప్రమాద తీవ్రత పెరిగింది. ఓ వ్యక్తి మృతి చెందాడు. 15 మందికి తీవ్ర గాయాలయ్యాయి. హోసూరు కృష్ణగిరి ఆసుపత్రిలో గాయపడ్డ వారికి చికిత్స అందుతోంది. హోసూరు సమీపంలోని పేరండ్లపల్లి వద్ద ఈ ప్రమాదం చోటు చేసుకున్నట్టుగా తెలుస్తోంది. వరుసగా బస్సులు, లారీలు, కార్లు ఒకదాన్నొకటి వెనకాల నుంచి ఢీకొట్టడంతో ప్రమాద తీవ్రత పెరిగినట్టుగా తెలుస్తోంది. బెంగళూరు చెన్నై హైవేపై ఈ ఘోర రోడ్డు ప్రమాదం చోటు చేసుకుంది. దాదాపు 8 కార్లు, 2 బస్సులు, 4 లారీలు ధ్వంసమైనట్టుగా తెలుస్తోంది. ఓ వ్యక్తి మృతి చెందినట్టుగా సమాచారం అందుతోంది. 15 మందికి తీవ్ర గాయాలైనట్టుగా తెలుస్తోంది. హోసూరు కృష్ణగిరి ఆసుపత్రి.